లోపల పక్క కానీ పైసలు బాగా తుదిండీ మీ దగ్గర తీసుకున్నాడు పదిహేను కోట్ల మహేందర్ రెడ్డి దగ్గర చెప్పారు చూసినా పైసలు టీచర్లు అందరు కూడా సంఘంలో కూడా మొత్తం పైసలు బాగా తిన్నారట అబ్బా డైరీలు ఉంటాయి కదా డైరీ ప్రింట్ నూట డెబ్బై రూపాయలు పడుతుంది అంట కాస్ట్ దానికి టీచర్లు ఒక్కొక్కరి దగ్గర రెండు వందల రూపాయలు వసూలు చేసాడు ఇప్పుడు మన సంఘాలు ఎంత ఉన్నారు డెబ్బై వేలు ఒక్క రూపాయలు ముప్పై రూపాయలు అంటే రెండు వందల రూపాయలు నూట దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు దాటి మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ లకి లాగా డబ్బులు అకౌంట్ లో చూపెడతలేరంట అకౌంట్ లేదా అంటే లెక్క లాగా అసలు లోపల టీచర్లు అధిక కోపంగా ఉన్నారు ఇంత చిల్లర అమ్ముకుంటూరు కానీ మరి లెక్కలు చూపెట్టారా పైసలు ఎటువంటి గానీ

ఒక్కడే తిరుగుతున్నాడు అంత దూర అంత తిరుగుతున్నా పది లక్షలు డీజిల్ కి పది లక్షలు అంట మ్యాగ్జిన్ అమ్ముతున్నందు దాని ఖర్చు ప్రింట్ లేకపోతే ఆ ఖర్చులో ఆ పది లక్షలు అంట దానికి లక్షల డీజిల్ ఒప్పుకుంటారు అన్న నాకు అర్థం కాదు ఒప్పుకుంటు కాదు తెలుసు టీచర్లు అందరు ఎవరు పోతాడు అడుగుదాము ప్రశ్నిద్దాం అనుకున్నానేమో భయపడిస్తారు లేకపోతే వాళ్ళకు ఇంత ఇచ్చి నోరు మూస్తారు ఇంకా రాజ్యం చేద్దామని చిన్న దగ్గర నుంచి ఇక పాపం మన టీచర్లు కూడా కోపంలోనే ఉన్నారు నిజమే కదా అన్నట్టు అట్లా ప్రెస్ నువ్వు ఇది ఆశ్చర్యపోతావు గానీ అంతా కేటగిరీలు మొత్తం ప్రెస్ ఓకే పది లక్షలు అంట వాళ్ళకి ఇస్తారా ఆయనే శ్రీపాల్ ఇస్తారా అసలు లేదు వాళ్ళ పేరు మీద వీలు తీసుకున్నాడు ఎమ్మెల్సీకి పది లక్షలు అంట ప్రచారం చేసినందుకు ఎమ్మెల్సీ వాడుగా పైసలు పెట్టుకుంటాడే అని వీలు పెడతారా పైసలు ప్రచారానికి అదే కదా అంతా మొత్తం గడి గడిబిడి అసలు లెక్క లేదు దేనికి లేదు పత్రం లేదు ఓడాడు అడిగితే ఇవాళ మాట్లాడదాం అని చెప్పి ఇప్పిస్తున్నారు ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా ఇప్పుడు ఇదే మెయిన్ టాపిక్ అయ్యేటట్టు మీ టీచర్ల మధ్యన నా రూపాయి పనిచేసిన లేదు కానీ ఇట్లా కోట్ల కోట్లు దెబ్బతి ఇట్లా ఇంకో ముచ్చట అసలు ముచ్చట ఏంటంటే అస్సలు వీటన్నిటికంటే పెద్దదే అసలు కోపం తెప్పిస్తుంది అందరికి తరుణ్ గారు టీచర్ కాలనీ ఇట్లా ఆడ్స్ కదా రెండు నువ్వు ఇవ్వంత లోపనే అమ్మిండట రెండు అవి ఇవ్వాలి మన యూనియన్ అయితే

అవును మొత్తం మొత్తం టీచర్ సంఘాలు మొత్తం నాశనం చేశారు అయ్యా మొత్తం ఉంది దోసుకుంది పరంత సెక్రటరీ కొత్త సెక్రటరీ దగ్గర యాభై లక్షలు తీసుకున్నట్టస్ట్ ఇయర్కి దామోదర్ రెడ్డి దగ్గర మొత్తం ప్రతి పోస్ట్ కి డబ్బులు కట్టుడు దానికి మొత్తం బిజినెస్ అయిపోయింది అసలు ఉపాధ్యాయుల కష్టాల గురించి లేదు ఏం లేదు గీ అయితే ఘోరం ఇది రెండు ఫ్లాట్లు అమ్ముకున్నాడు ఏంది అది ఆరు కోట్లు అంటే వన్ వాళ్ళు చుట్టాలదో అమ్ముకుంటే అందం గాని కానీ యూనియన్ అందుకే కదా మెల్లగా ఈ తెలుస్తున్నాయి వాళ్ళు వివరాలు సేకరిస్తున్నారు ఎట్లా అన్నా సరే అడుగుదాం లాస్ట్ కి ఖచ్చితంగా ఓడగొడదాం అనే ఉన్నది మన వాళ్ళకి మన వాళ్ళు మన వాళ్ళు ఓడగొట్టుకుంటారు ఏం చేద్దాం మరి ఈ సొంత వాళ్ళని పైకి తెచ్చి ప్రతి ఒక్క దానికి పైసలు అంటే స్టేట్ పోస్ట్ నామినేషన్ లాగా దగ్గర దగ్గర కోటి కోటి నెల దాకా గుంజిండి ప్రతి దానికి నువ్వు సెక్రటరీ అవుతావా ఇంతకట్టు పోస్ట్ తీసుకోవు మంచి బిజినెస్ లాగా ఉన్నాయా ఇదంతా మొత్తం మొత్తం సంఘాలు మొత్తం నాశనం చేసి మొత్తం ఇది ఒక వ్యాపారం చేసి పడేసి

కష్టపడి పని చేసే వాళ్ళు ఏమో కండి కానీ వాళ్ళ సమస్యలు టీచర్లకి ఎన్ని ఉన్నాయి తీర్చు లేదు ఏం లేదు అందుకే అనుకున్నారు గట్టిగా ఈసారి మాత్రం వరంగల్ గారి నల్గొండలో కానీ ఖచ్చితంగా మన వాళ్ళు ఉడవడదు అనుకుంటున్నారు ఇవన్నీ టాక్ వస్తున్నాయి టీచర్లు అందరు ఇవన్నీ నేనే కూడా షాక్ అవుతున్నాను ఒక్కొక్కటి వింటూ ఉంటుంటా ఇట్లా చేసినట్లే మాకు కూడా అదే ఇదేం టాక్ అత్తా మంచిగానే

తిరుగులేదేమో లేదంతా మామూలుగా మీటింగ్ అంటారు దాని ఖాతాల కింద మొత్తం ఖర్చు చేస్తే పది రూపాయలు అయింది చెప్పి రాసుకుంటారు అందరు ఇప్పుడు ఆయన పోయితారే కదా ఈయన వచ్చింది దామోదర్ రెడ్డి మెల్ల సైడ్ అయిపోయి పడుతుంది అని చెప్పి దామోదర్ రెడ్డి దగ్గర లక్షలు తీసుకో అదే అదే ఇల్లిద్దరేసి అన్నట్టుగా అంటారు మరి మనోళ్ళు కూడా కూడా కొద్దిగా గట్టిగా ఉండొచ్చు మాకు కూడా అదే ఉన్నది ఇటు కరెక్ట్గా లేకపోతే మరి ఎట్లా మరి ఇట్లా పైసలు తొప్పేసి అన్యాయం చేస్తారు ఎట్లా టీచర్లు అదే అదే ఫస్ట్ ఒక్కడుదాం అనుకుంటున్నారు కాదు ఇటువంటి వాళ్ళు అసలు ఈ బయట స ఈ సమాజంలో తిరిగి కరెక్ట్ కాదు ఇది టీచర్లు కదా ఇది ఏమైనా బయట లేక ఏదో లెక్కలు తీసుకొని వెయ్యి రూపాయలకే లెక్క కాదు కదా

యూనియన్ ఎంత పేరు అబ్బాయి ఎంత కష్టపడుతుంది తయారైంది ఆ పేరు మార్చండి ఆయన ప్రోగ్రెసివ్ కాస్త ఆయన ఆయన ప్రోగ్రెసివ్ అవుతుండు ఆయన పెద్ద రికగ్నైజేషన్ కూడా ఆయనకే ఉన్నది మన ఉన్న కరువు అవుతుంది అబ్బా సంఘానికి టీచర్లు ఏం చేసుకుంటారు ఏమో కానీ మా ఊళ్ళు అయితే ఫిక్స్ అయిపోయారు వరంగల్ నల్గొండలో ఉండాలి ఖచ్చితంగా ఊడకూడదా అనుకుంటున్నాం మొత్తం ఈడ కూడా గట్లనే ఉన్నది బయట చెత్తలేరు కానీ కొద్దిగా ఎవరిని గెలికినా అదే మాట్లాడతారు బయటకి ఎవరు అంటలేదు లోపల బేటింగ్ నడుస్తున్నా ఉన్నాయి ఎందుకు టార్గెట్ చేస్తారు పెడతారు ఉంది మాట్లాడుకున్నప్పుడు అట్లే చేసి ఇట్లా చేసి అని చెప్పి టాక్ వస్తుంది ఇక ఇంతమంది అంటే మాత్రం ఇక మరి నిప్పులు పోగరాదుగా

చాలా ఉందా మన మనమే ఎన్నుకున్నట్టుగా చేసుకొని అని చెప్పి మనం పైకి తీసుకొస్తే ఇంత కోట్ల దగ్గర దగ్గర ఎంత ఇరవై ఇరవై ఐదు కోట్లు ఇవన్నీ లెక్కలు చూసుకుంటాయి ఇరవై ఐదు కోట్లు మరి ఆ ఫ్లాట్ ఆరు కోట్లు డైరీల దగ్గర కోటి కోటి బోస్టు అమ్ముకున్న పైసలు ఇవన్నీ ఆరు ఏళ్ళ నుంచి కథ ఏంది అంతా

అదే కదా నాకు వీలు అయితే లేదు కొద్దిగా అటు ఇటు మెజి అవుతుంది వేరే వేరే వాళ్ళు కూడా అయితే ఇంకా అప్పట్లో అడుగుదాం అనుకున్నా ఆ రోజు మాట్లాడేది ఉంటే కానీ కొద్దిగా బిజీ బిజీ అని తొందర వెళ్ళిపోయినాను